రేవంత్ రెడ్డి మన బొమ్మలు పోలీస్ స్టేషన్లలో పెడతాడంట. రేవంత్ రెడ్డి మనం నిద్రపోతున్నప్పుడే మన ఇండ్ల నుంచి మనం ఎత్తుకపోయి జైల్లో పడేస్తాడంట. నిజంగా స్టేషన్లలో రౌడీ షీట్లలో ఉండాల్సిన వ్యక్తి పేరు ఏది? గట్టిగా చెప్పండి. తెలంగాణ ప్రజల పక్షాన ఉండి పోరాడుతున్న బీఆర్ఎస్ కార్యకర్తలు కాదు, ఈరోజు తెలంగాణను నిలువున దోచుకుంటున్న ఈ కాంగ్రెస్ నాయకులు, ఈ బీజేపీ నాయకుల బొమ్మలు పోలీస్ స్టేషన్లలో ఉండాలి. అవునా కాదా? మిత్రులారా, మొన్నటి వరకు నేను ఇంతకుముందు రామన్నతో వస్తుంటే, అన్నా మీరు లాస్ట్ టైం నేను పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు మీరు ఇక్కడికే వచ్చి మీటింగ్ పెట్టి, ఆ రోజు మాతో పాటు ఉన్న నాయకుడు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరిండు. మిత్రులారా, భారతీయ జనతా పార్టీ వాళ్ళు మేము అది చేసినాం ఇది చేసినాం అని చెప్తున్నారు. వాళ్ళు ఉత్తరప్రదేశ్లో, మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో ఎస్సీల మీద, ఎస్టీల మీద, బీసీల మీద, మైనారిటీల మీద వాళ్ళు చెయ్యని గౌరవం లేదు. ఈ దేశంలో దళితుల మీద అత్యంత ఎక్కువగా అత్యాచారాలు, మర్డర్లు, అన్ని నేరాలు జరిగేది ఉత్తరప్రదేశ్లోనే. అది తెలిసే పోయినరా నాయకుల మీరు. అదే విధంగా మధ్యప్రదేశ్లో గిరిజనులు, ఆదివాసీల మీద బట్ట పగలే ఉచ్చబోసి వాళ్ళందరినీ కూడా అవమానించింది ఇదే బీజేపీ పార్టీ. ఆనాడు పురాణాల్లో శంభూకుని మీద శంభూకుడు తపస్సు చేసినందుకు తల నరికితే, నేను మా నాన్నలాగా కూలీ చేయను, మా అమ్మలాగా కూలీ చేయను, నేను బర్రెలు గాయను, గొర్రెలు గాయను, రాళ్ళు కొట్టను, నేను యూనివర్సిటీలో పోయి చదువుకుంటా అని చెప్పి యూనివర్సిటీలకు వస్తే రోహిత్ వేములను చంపింది కూడా ఈ బీజేపీనే. ఇవన్నీ తెలిసే పోయినావా నాయనా నువ్వు బీజేపీలకు? ఇది తెలిసే పోయినావా బీజేపీలకు? అందుకొరకు మిత్రులారా, ఈ కాంగ్రెస్ ఈ బీజేపీ రెండు కలిసి మళ్ళీ తెలంగాణలో ఉండే మనందరినీ కూడా దోచుకొని మన భవిష్యత్తును నాశనం చేస్తేందుకే ఈ రోజు ఇక్కడికి వచ్చినాయి. మిత్రులారా, ఈరోజు పాలమూరు రంగారెడ్డి పథకం, పాలమూరు రంగారెడ్డిలో గౌరవ కేసీఆర్ గారు 90% కంప్లీట్ చేస్తే పాలమూరు బిడ్డ అని చెప్పుకునే రేవంత్ రెడ్డి ఆ 10% నిధులు కూడా ఇవ్వని పరిస్థితి ఈ రోజు ఉన్నది. ఎవరు నిజమైన పాలమూరు బిడ్డ? రేవంత్ రెడ్డి గారా, కేసీఆర్ గారా? రెండు చేతులే చెప్పండి, రెండు చేతులే చెప్పండి, ఎవరు నిజమైన పాలమూరు బిడ్డ? అందుకొరకే మిత్రులారా, ఈ రోజు అచ్చంపేట వేదిక మీ అందరిని కూడా చేతులు జోడించి ఒక్కటే కోరుకుంటున్నారు, రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్లో ఈ కాంగ్రెస్ బీజేపీల ఈ ఘోరమైన కూటమిని చిత్తు చిత్తుగా ఓడించి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేదాకా మద్దిమడుగు నుంచి ఇప్పలపల్లి దాకా, ఇప్పలపల్లి నుంచి అమ్రాబాద్ దాకా, అమ్రాబాద్ నుంచి సిద్ధాపూర్ దాకా, సిద్ధాపూర్ నుంచి సున్నిపెంట దాకా, అక్కడి నుంచి జప్తి సదగోడు దాకా, డిండి చింతపల్లి దాకా, పోల్చటిపల్లి దాకా, లింగాల, బల్మూరు, ఎన్ని గ్రామాల నుంచి వచ్చిన మీరందరూ కూడా బరాబర్ ఈ బీజేపీని కాంగ్రెస్ ను ఓడించాలని చెప్తూ మరొకసారి ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన మీ అందరికీ, పార్లమెంటు ఎన్నికల్లో నా వెంట నిలబడ్డ మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై ktr.
Thank you అన్న. ఇప్పుడు ఎవరు మాట్లాడాలి? ఎవరు మాట్లాడాలి? ఎవరు మాట్లాడాలి?